ఈరోజు వరల్డ్ లంగ్ క్యాన్సర్ డే. మనందరికీ తెలుసు, సిగరెట్ తాగే వాళ్ళలో ఈ లంగ్ క్యాన్సర్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని. కానీ పొగ తాగని వారికి ఈ ప్రమాదం ఉండదని మీరు అనుకుంటున్నారా? అయితే అది తప్పు. పొగ తాగడం లంగ్ క్యాన్సర్ కి ప్రధాన కారణం. కానీ ఈ ఒక్క కారణం వల్లే లంగ్ క్యాన్సర్ వస్తుందని కాదు. ఇంట్లో వంట చేసేటప్పుడు వచ్చే పొగ, రోడ్ల మీద ఉన్న దుమ్ము ధూళి, వాహనాల నుంచి వచ్చే ఎమిషన్స్ పొగ, కొందరికి తల్లిదండ్రుల దగ్గర నుంచి వచ్చే జన్యుపరమైన మార్పులు, ఇవన్నీ కూడా లంగ్ క్యాన్సర్ కి కారణాలు. ఈ రోజుల్లో పొగ తాగని 30-40 సంవత్సరాల వాళ్ళలో కూడా లంగ్ క్యాన్సర్ చూస్తున్నాము. ఇది మనందరినీ ప్రభావితం చేసే ముఖ్య ఆరోగ్య సమస్య అవుతోంది. ఈ లంగ్ క్యాన్సర్ డే సందర్భంగా అపోహలను వదిలేద్దాం. తరచూ దగ్గుతూ ఉండటం, ఊపిరి తీసుకోవడంలో ఇబ్బంది, బరువు తగ్గటం, ఛాతీలో నొప్పి, ఈ లక్షణాలు కనుక ఉన్నట్టయితే వెంటనే మీరు మీ ఫ్యామిలీ ఫిజిషియన్ని సంప్రదించాలి. పొగ తాగే వాళ్ళందరూ కూడా లో డోసేజ్ రేడియేషన్తో పనిచేసే కొత్త సిటీ స్కాన్స్ ఇప్పుడు అందుబాటులోకి వచ్చాయి. వాటి ద్వారా రెగ్యులర్గా సిటీ స్కాన్ చేయించుకున్నట్టయితే క్యాన్సర్ రావడాన్ని ముందుగా పసిగట్టవచ్చు. లంగ్ క్యాన్సర్ని తొందరగా గుర్తించినట్టయితే క్యూర్ చేయడానికి కూడా మంచి అవకాశం ఉంటుంది.